Hi friends, welcome back to our channel. చూస్తే అర్థమైపోయింది కదా. ఎస్, ఈరోజు మనం ఇన్స్టెంట్ గులాబీ జామ్ పిండితో మనం గులాబీ జామ్ అయితే చేసుకుందాము. ఓకేనా? ఇంకా పేరు చూసేసారు కదా, ఇంక లేట్ ఎందుకు మరి మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫస్ట్. ఓకేనా? మనం గులాబీ జామ్ కోసం ఫస్ట్ అయితే పాకం పట్టుకోవాలి. పిండి కలిపిన తర్వాత పాకం పెట్టుకుందాము అంటే పిండి ఆరిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో పిండి కలపకముందే ముందు మనం పాకం రెడీ చేసుకుని పెట్టుకుంటే మనకి బాగుంటుంది. ఓకేనా? ముందైతే పాకానికి రెడీ చేసుకుందాం. చూడండి, పాకానికి నేను ఇదే కప్పుతో ఒక కప్పు గులాబీ జామ్ పిండి తీసుకుంటున్నాను. సో దానికి నేను ఒక కప్పు గులాబీ జామ్ పిండికి 2 కప్పులు పంచదార వేసుకుంటున్నాను. పిండి కన్నా పంచదార డబల్ క్వాంటిటీ ఉండాలి. సో నేను 2 కప్పులు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు ముప్పావు కప్పు అంటే కప్పు ముప్పావు కప్పు వాటర్ తీసుకుందాం. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాము. 2 కప్పులు పంచదారకి ఒక కప్పు అలాగే ముప్పావు కప్పు వాటర్ వేసుకుందాం. అంటే 2 కప్పులకి కొంచెం తక్కువ. ఓకేనా? ఇప్పుడు మనం ఈ పంచదారని బాగా కరిగించుకుందాం. ఇప్పుడు మనం పంచదార కరిగించుకుందాము. ఇక్కడ స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో తిప్పుకుంటూ మనము పంచదార కరిగించుకోవాలి. ఇక్కడ పాకం అనేది మనకి తీగ పాకం రాకూడదు, అలానే నీరులా కూడా ఉండకూడదు. ఓకేనా? అంటే మనకి చేత్తో టచ్ చేస్తే కొంచెం జిగురుగా ఉన్నట్టు అనిపించాలి. అలా వస్తే కనుక మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ మనం పంచదార కరిగించుకుందాం. చూడండి, మనకి పాకం అనేది కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం యాలకులు వేసుకుందాము. ఒక 3 యాలకులు దంచుకుని వేసుకుందాము. ఇక్కడ మీరు కావాలంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఒక్క 5 నిమిషాలు మరిగించుకుందాము. మనకి పిండి ఎంత తీసుకుంటున్నామో అదే డబల్ క్వాంటిటీ వేయాలి. అలానే ఒక కప్పు పిండికి 2 కప్పులు పంచదారకి 2 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. కానీ కొంచెం తగ్గించి వేసుకుంటే మనకి ఇలాగ పంచదార అనేది కరిగితే సరిపోద్ది మనకి. అర్థమైందా? 2 కప్పులు పంచదారకి 2 కప్పులు నీళ్ళు వేసామంటే, అంటే 2 కప్పులు పూర్తిగా వేసేస్తే ఒక 5 నుంచి 10 నిమిషాలు మనకి పాకం అనేది మరిగితే సరిపోద్ది. అలా కాకుండా కొంచెం తగ్గించి వేసుకుంటే మనకి ఇలా పాకం పంచదార కరవగానే మనకి స్టవ్ ఆపేసుకోవచ్చు. ఓకేనా? మనం చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మనకి ఇలా పట్టుకుంటే మన చేతికి జిగురుగా ఉండాలి. ఇలా తీగ పాకం కూడా రాకూడదు, జిగురుగా ఉంటే సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు ఈ పాకం మనం తీసి పక్కన పెట్టుకుందాం.
మనకు పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని మనము పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనము గులాబ్ జామ్కి పిండి కలుపుకుందాం. చూడండి, నేను 1 కప్పు పిండి తీసుకుంటున్నాను. దీన్ని మీరు పాలతో అయినా కలుపుకోవచ్చు, వాటర్తో అయినా కలుపుకోవచ్చు. ఇక్కడ నేను పాలు వాటర్ కలిపి వాడుతున్నాను. కొంచెం కొంచెం వేసుకుని మనం ఇలా వేళ్ళతోనే కలుపుకోవాలి. మనం చపాతీ పిండిలా కాకుండా ఇలా వేళ్ళతోనే కలపాలి, అప్పుడే బాగుంటాయి మనకి, ఎక్కడ విరిగిపోకుండా వస్తాయి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మనకి చపాతీ ముద్దలాగా కలుపుకుందాం. అలాగని చపాతీ ఇలా ముద్దలాగా గట్టిగా అరచేతితో చేయకూడదు, ఇలా వేళ్ళతోనే కలుపుకోవాలి. ఓకేనా? చూడండి, ఇలా మనకి ముద్దలా చేసుకోవాలి. బాగా గట్టిగా కలుపుకోకూడదు. చూసారా, నేను వేళ్ళతో కలుపుకున్నాను. ఒక 5 నిమిషాలు ఇలా వేళ్ళతోనే మద్దన చేద్దాము. చేస్తే మనకి బాగా వస్తాయి, ఎక్కడ క్రాక్స్ రాకుండాని. చూడండి, మనం ఇలా పిండి కలిపేసుకున్న తర్వాత మనకి ఇది ఆరిపోకుండా దీని మీద మనం తడిబట్ట కప్పాలి. అంటే మనం వాటర్లో నింపేసి బాగా పిండేసిన తర్వాతే ఇది కప్పాలి. ఓకేనా? తడి క్లాత్ కప్పితే మనకి ఈ పిండి అనేది గట్టిగా అవ్వకుండా పొడిబారకుండా ఉంటుంది. ఓకేనా? ఇలా ఉంచేసి ఒక 5 నిమిషాలు ఇలా ఉంచేద్దాం. ఓకేనా? చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండల కింద చేసుకుందాము. ఇలా మొత్తం అంతా తీసేయకూడదు. మనం ఇలాగే తడిగుడ్డు ఉంచి చిన్న చిన్న, అంటే మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో తీసుకుంటే సరిపోద్ది. మనకి చేతికి అంటుకున్నట్టే ఉండాలి, మరీ డ్రైగా ఉండకూడదు పిండి. ఓకేనా? ఇలా అరచేతిలో పెట్టుకుని మనం ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా ఉండలు చేసుకోవాలి. ఓకేనా? మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకుంటే సరిపోద్ది. కానీ ఇక్కడ మాత్రం తడిగుడ్డ అనేది మనం తీయకూడదు. తీయకుండా మనకి ఏ సైజు బాల్స్ కావాలో అంత పిండి తీసుకుని మనం ఇలా అరచేతిలో పెట్టుకుని ఉండలు చేసేసుకుంటే మనకి ఎక్కడ మనకి గీతలు కంటా విడిపోవడము, గీతలు రావడం అలాంటిది ఏమీ ఉండదు. ఓకేనా? ఇలా ఎందుకంటే మళ్ళీ మనకి పాకలో వేసిన తర్వాత కొంచెం పెద్దగా అవుతాయి కదా, సో ఇలా చిన్న చేసుకుంటేనే బాగుంటుంది. ఫస్ట్ ఇవన్నీ మనము ఇలాగే ఎక్కడ గీతలు లేకుండా ఉండల కింద చేసేసుకుందాం. ఓకేనా? చూడండి, ఇలాగ సగం మనము ఉండలు చేసుకున్న తర్వాత దీని మీద కూడా మనం వైట్ క్లాత్ అనేది, తడి క్లాత్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. మనకి గులాబీ జాము ఆ బాల్ మునిగేంత వరకు ఆయిల్ వేసుకుని మనం స్టవ్ వెలిగించుకుందాం ఇప్పుడు. ఓకేనా? మిగతా అవబోతుకు మనకి ఇది కొంచెం వేడెక్కుతుంది. ఇది బాగా వేడెక్కిపోకూడదు నూనె మళ్ళీ. ఓకేనా? బాగా ఆయిల్ అనేది మనకి బాగా ఈటెక్కకూడదు, అలాగని గోరెచ్చగా ఉండకూడదు. మనం అందులో బాల్ వేసిన తర్వాత ఒక కాసేపు లోపల ఏగిన తర్వాత పైకి తేలాలి. ఫస్ట్నే పైకి వేయగానే పైకి తేలేసింది అనుకో, మనకు పైన రంగు వచ్చేస్తుంది కానీ లోపల ఉడకదు. ఓకేనా? ఆ విధంగా మనం ఆయిల్ అనేది వేడెక్కించుకోవాలి. చూడండి, మన బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఒకవేళ మీకు బాల్స్ చేసేటప్పుడు మనకి పగుళ్ళు లాంటివి వస్తే కనుక మనకి పిండి అనేది కొంచెం ఆరిపోయిందని అర్థం. అలాంటప్పుడు కొన్ని నీళ్లు కానీ కొన్ని పాలు కానీ చిలకరించుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఆయిల్ ఈటెక్కిందో లేదో మనకి ఒక బాల్ వేసుకుని చూసుకుందాము. మనం బాల్ వేయగానే వెంటనే పైకి తేలకూడదు, తేలితే పైన అంతా మాడిపోయి లోపల ఉడకదు. ఓకేనా? మనకి ఇలాగా ఉంటే సరిపోద్ది. ఓకేనా? చూసారా, మనకి ఆయిల్ అనేది ఈటెక్కింది. మనం మిగతా బాల్స్ కూడా వేసుకుందాము. బాగా వేడిగా ఉండకూడదు, అలాగని కొంచెం కాక తక్కువ ఉండకూడదు. ఒకటొకటి నెమ్మదిగా వేసుకుందాము. చూడండి, వేయగానే మనకి పైకి తేలలేదు, కాసేపు అలా ఉండి అప్పుడు తేలుతూనే చూసారా. అలా తేలితే మనకి ఆయిల్ అన్నది కరెక్ట్ హీట్ ఎక్కిందని, కరెక్ట్గా హీట్ ఎక్కిందని అర్థం. అలాగే ఇప్పుడు మనకి ఈ పాకం అనేది బాగా చల్లారిపోతే ఒక్కసారి స్టవ్ వెలిగించుకోండి. అంటే మనం గులాబ్ జామ్ వేసేటప్పుడు కొంచెం గోరెచ్చగా ఉంటే సరిపోద్ది. ఓకేనా? పాకం అనేది గోరెచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, మనకి ఏగిపోయినాయి కదా, ఈ విధంగా ఎగితే చాలు. ఇప్పుడు ఇవి తీసుకుని మనం పాకంలో వేసుకుంటాం. పాకం అనేది మనకి గోరెచ్చగా ఉండాలి. ఓకేనా? ఇవి తీసుకున్నప్పుడు పాకంలో వేసుకుందాం. చూడండి, ఇలా పాకంలో వేసేసుకున్నాను నేను. అలాగే ఇంకో బ్యాచ్ కూడా వేసేసుకుందాం. ఓకేనా? చూడండి, మనకి సెకండ్ బ్యాచ్ కూడా రెడీ అయిపోయింది. ఇవి కూడా మనం పాకంలో వేసేసుకుందాం. ఓకేనా? ఒకటే రెండు క్రాక్స్ అయ్యాయి కానీ మిగతావన్నీ చాలా బాగా వచ్చినాయి. ఓకేనా? ఇవి కూడా మనం పాకంలో వేసేసుకుందాం. చాలా బాగా వచ్చినాయి. చూడండి, ఫైనల్లీ మనకి గులాబీ జామ్ రెడీ అయిపోయి చూసారు ఎంత బాగా వచ్చినాయో. చూడండి, అక్కడ ఒకటొకటి క్రాక్స్ అయినా చూడండి మిగతా అన్నీ బాగా వచ్చినాయి. ఒక్క 5 నిమిషాలు ఇలా ఉంచేద్దాం మనం. మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు ఇలా వదిలేస్తే మనకి పాకం బాగా పీల్చుకుంటాయి. ఓకేనా? చూడండి, ఫైనల్లీ మనకి గులాబీ జామ్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, చాలా సాఫ్ట్గా వచ్చినాయి. చూసారా లోపల వరకు ఎలా పీల్చుకుందో, చాలా బాగుంది. సూపర్.
అబ్బా భలే వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా? ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే గులాబీ జామ్ చూసారు కదా, ఎంత సింపుల్గా చేస్తానో. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching. ఎంతో టేస్టీగా కమ్మ కమ్మగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా? Bye bye. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.